ప్రచారం ముగియడానికి చివరి గడియలు దగ్గర పడడంతో తెలుగుదేశం పార్టీ తన ప్రచారాన్ని ముగింపు దశకు తీసుకువచ్చింది. ఇందులో భాగంగా సూళ్లూరుపేట తెలుగుదేశం కూటమి భారీ ర్యాలీతో పేట పురవీధులు అంతా టీడీపీ, జనసేన, బీజేపీ కండవాలతో, డీజే మ్యూజిక్లతో భారీ బైక్ ర్యాలీతో కార్యకర్తలు కూటమి ప్రచారాన్ని హోరెత్తించారు. అడుగడుగున పూల వర్షంతో పార్టీ నాయకుల రథానికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పార్టీ ప్రచార రథంపై నుండి బీజేపీ నాయకులు రాష్ట్ర ఉపాధ్యక్షుడు వాకాటి నారాయణ రెడ్డి మాట్లాడుతూ సూళ్లూరుపేటలో వైసీపీ ప్రభుత్వ ఎమ్మెల్యే అరాచక పాలనతో ప్రజలు విసిగిపోయారు. స్థానిక వ్యాపారవేత్తలను ఇబ్బంది పెడుతూ గంజాయి ముఠాలను, గుట్కా, అక్రమ గ్రావెల్, అక్రమ ఇసుక రవాణాను ప్రోత్సహిస్తూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని, గతంలో పోలీసు అధికారులు అండతో మున్సిపల్, మండల ఎన్నికల నామినేషన్ వేయకుండా రౌడీజంతో ఏకగ్రీవ విజయం సాధించినట్లు ప్రకటించుకోవడం వారి అరాచక పాలనకు నిదర్శనమని అన్నారు. టీడీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు, అధికారం ప్రదర్శించిన సీఐని వదిలిపెట్టేది లేని, ఎక్కడ దాక్కుని ఉన్నా బయటికి లాక్కొచ్చి అంతు చూస్తానని హెచ్చరించారు. ఇక్కడ సంజీవ చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. రాబోయేది మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పాలన రావడం తథ్యమన్నారు. అనంతరం సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయశ్రీ మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రకటించిన మేనిఫెస్టో అద్భుతంగా ఉందని, సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రజలకు అందనున్నాయని, సూపర్ సిక్స్ లాంటివి ఇంకా మరెన్నో మహిళా సంక్షేమ పథకాలు గుర్తు చేస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గానికి సేవ చేసుకున్న భాగ్యం తనకు కల్పించాలని ఓటర్లు ప్రార్థించారు. స్థానిక తెలుగుదేశం ముఖ్య నేత కొండేపాటి గంగాప్రసాద్ మాట్లాడుతూ సూళ్లూరుపేటలో అందరి కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఇక్కడ వైసీపీ నాయకులు అరాచకాలను గుర్తు చేసుకుని తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ప్రార్థించారు.
మీ అందరికీ తెలుసు, ఒక రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఒకప్పుడు వ్యవసాయ పంటలు పండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత గంజాయి పంటలు పండిస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, మనకు వ్యవసాయం ప్రోత్సహించే ముఖ్యమంత్రి కావాలా, గంజాయిని ప్రోత్సహించే ముఖ్యమంత్రి కావాలా? మీరే ఆలోచించుకోవాలి.
గారు, పిట్ల వెంకట సుబ్బయ్య గారు, అట్లాగే వేనాటి మునిరెడ్డి గారు, పరసారత్నం గారు, నెలవల సుబ్రహ్మణ్యం గారు, మేము అందరం కలిసి ఎన్ని సంవత్సరాలు రాజకీయాలు చేశాం. కానీ సూళ్లూరుపేట పట్టణంలో ఎక్కడా కూడా గొడవలు లేకుండా చూసుకున్నాం. ఎక్కడైనా ఉన్నా కూడా చర్చించి వాళ్ళతో మాట్లాడి జాగ్రత్తగా ఉండే విధంగా వ్యవహరించాం. కానీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మీరు చూస్తా ఉన్నారు. ఓ పక్కన ఆగండి, మీరు చూస్తా ఉన్నారు, వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ కూడా పెట్టేటువంటి ఏ రౌడీ రాజ్యం చేస్తారా? ఏ సూళ్ళూరుపేట మేమందరం చేతులు గాజు వేసుకొని ఉన్నాం అనుకుంటున్నారా? ఖబర్దార్, మీ రౌడీ దాన్ని అదే విధంగా వంచేస్తాం. ఎన్డీఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మా మోడీ గారు చెప్పనే చెప్పారు. వచ్చిన రోజున మీ రౌడీ రాజ్యాన్ని అడ్డగోలుగా మరి వంచే సంగతి మీకు అందరికీ కూడా తెలుస్తున్నాను. మీకు అందరికీ తెలుసు మీరు ఏం చేశారు ఆ రోజుల్లో. తెలుగుదేశం వాళ్ళు నామినేషన్ వేస్తా ఉన్నా, బీజేపీ వాళ్ళు నామినేషన్ వేస్తా ఉన్నా, ఎక్కడా కూడా ఏనీయకుండా మరి జనసేన వాళ్ళు వేస్తా ఉన్నా కూడా అడ్డుపడి మీరు చేసినటువంటి ప్రక్రియలన్నీ కూడా వీడియోతో సహా రికార్డ్ చేసి పెట్టున్నాం. వీటన్నింటినీ కూడా గిఫ్టుల్ని మనం రిటర్న్ గిఫ్ట్లు ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పినటువంటి ఆలోచనతోటి ఇవాళ ముందుకు వెళుతూ ఉన్నాం అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. ఏమయ్యా, అందరూ ఇక్కడ ఉన్నటువంటి వయసులందరూ ఉన్నారు, లేదా వ్యాపారస్తులందరూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఒక హోటల్ ఉండేది. ఆ హోటల్ ముందు సగం రాత్రి వచ్చి కంకర రాళ్ళు తోలి లోపల ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా బయటికి తోసేసి అక్కడ ఉన్నటువంటి ఇసుక తోలి మరి అక్కడ ఉన్నట్టు దానికి వెల్డింగ్ చేసినటువంటి సంస్కృతి, ఈ యొక్క దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఉందా లేదా అని ఒక్కసారి అడుగుతా ఉన్నాను. మీరు వైసీపీకి ఏం చెప్తున్నారు? మరి వ్యాపారాలు చేసుకోవద్దు అంటున్నారా? ఇలాంటి రౌడీ రాజ్యాన్ని మీరు ప్రోత్సహిస్తారా? మరి అప్పుడున్నాడు ఒక సిఐ గారు, ఏమయ్యా అని అడిగితే, నేను జగన్మోహన్ రెడ్డి మనిషినండి, నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా చేస్తానండి, కాబట్టి మీరు ఏం చెప్పినా నేనేం చేయనండి. అరే కేసు బుక్ చేయి, బుక్ చేసి మాట్లాడవా నువ్వు, నువ్వు బుక్ చేయకపోతే నేను కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకెళ్తా అని చెప్పిన తర్వాత కేంద్రం చెప్పిన తర్వాత కేసు బుక్ చేశాడు. బుక్ చేసిన తర్వాత ఏమయ్యా ఆ లారీ డ్రైవర్ని పట్టుకొచ్చావా, ఆ లారీ ఓనర్ని పట్టుకొచ్చావా అంటే ఆ లారీ లేదో మాకు తెలియదు సార్ అన్నాడు. ఇది న్యాయమేనా? ఏ లారీలైనా వస్తే దాని మీద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ను చూసేదానికి మనకున్నటువంటి సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒకవేళ సీసీ కెమెరాలు లేకపోయినా ఆ సమయంలో టోల్ గేట్ వద్ద ఎక్కడ దాటాయన్న విషయం కూడా మన దగ్గర ఉంది, సమాచారం కూడా ఉంది, ఎవరు వచ్చింది కూడా, ఏ రౌడీలు వచ్చారు, ఏ ప్రాంతం నుంచి వచ్చారో కూడా నా దగ్గర సమాచారం ఉంది. కానీ పట్టించుకోలేదే వాళ్ళు. ఏమైనా ఈ ప్రాంతంలో ఇలాంటి పనులు చేసేదానికి మంచి పద్ధతేనా అని చెప్పని నేను మా వయసుల్ని, మా ఇక్కడ ఉన్నటువంటి ఇతర కమ్యూనిటీలు అన్నీ కూడా ఉన్నాయి, బిజినెస్ చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా, వాళ్ళందరినీ కూడా అడుగుతున్నా, మీకు గొడవలు ఉంటే ఉండొచ్చు, గొడవలు ఉంటే దాన్ని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. పెద్దలందరూ కూడా కూర్చొని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ మీరు చేసినటువంటి ఆ పని ఏ విధంగా ఉంది అంటే, నువ్వు వైసీపీ సిఐవి కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడావే, ఎన్ని సంవత్సరాల్లో ఉంటావో చూస్తా. రేపు ప్రభుత్వం మారంగానే నువ్వు ఎక్కడున్నా సరే బిడ్డ వదిలిపెట్టే పనే లేదు. మా వాళ్ళని కొట్టావు, మా వాళ్ళని తిట్టావు, మా వాళ్ళని దుర్భాషలాడావు, కాబట్టి మా బీజేపీ వాళ్ళని కొట్టావు, మా జన సైనికుల్ని తిట్టావు, కాబట్టి నువ్వు ఎక్కడ దాక్కున్నా సరే, నువ్వు అమరావతిలో ఉన్నా, విజయవాడలో ఉన్నా, గుంటూరులో ఉన్నా, నిన్ను నీ మీద స్పెషల్ గా ఒక ఎంక్వైరీ వేయించి నీ అంతు చూస్తామనేటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ ఆలోచించండి, ఇది మంచి పద్ధతేనా? ఎమ్మెల్యే గారు చదువుకున్నటువంటి విజ్ఞులు మీరు, మీరు ఎంతో నాకంటే ఎక్కువ చదువుకున్నారు. చదువుకున్నటువంటి వ్యక్తిగా మీరు మంచి చేస్తారని చెప్పినటువంటి ఈ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అతి ఎక్కువ మెజార్టీతో మిమ్మల్ని గెలిపించారు. గెలిపించడానికి ఇదేనా మీరు ఇచ్చిన గిఫ్ట్? ఈ రౌడీ రాజ్యమేనా? ఈ పోలీస్ రాజ్యమేనా? మీరు వెళ్ళాలంటే ముందు ఒక మూడు కొయ్యి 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 అని పోవాలి, లేదా వెనక కొయ్యి కొయ్యి అని రావాలి. మాకు మాకేం ఇబ్బంది లేదు, మీరు పది పోలీస్ కార్లతో కొండి, కానీ ప్రజలకు న్యాయం చేయండి, ప్రజలకు ధర్మం చేయండి అని చెప్పని మీ ద్వారా నేను ఆ ఎమ్మెల్యే గారిని కూడా కోరుకుంటూ ఉన్నాను. మొన్న చూసాం ఇటీవల వాళ్ళు ఏం చేశారన్నది మీకు తెలుసు. తెలిస్తే నాకే చాలా బాధగా ఉంది. పార్టీలు అన్న తర్వాత ఎక్కడైనా కూడా సరే ఇబ్బందులు ఉంటాయి, కానీ వాళ్ళ పార్టీ అయినా మొన్న ఇటీవల ఒక పెళ్లికి వెళ్ళా సూళ్లూరుపేటలో, నా అక్క చెల్లెలు చెప్పారు అక్కడ, అన్నా మరీ ఘోరం అయిపోయింది, మేము కూడా బయటికి వెళ్తే తిరిగి వస్తామా లేదా అనేటువంటి పరిస్థితి మాలో భయపడుతూ ఉన్నాం. ఎందుకంటే మొన్న ఇటీవల వాళ్ళు ర్యాలీ చేసుకుంటా ఉంటే మేమే మిద్దులెక్కి చూద్దాం కదా అని చెప్పి బయటకు వస్తే అన్నా వాళ్ళు బయటపడి చెప్పులతో కొట్టుకునేటువంటి సంస్కృతి తీసుకొచ్చారన్నా. ఇదేనా మనం ప్రజలకు అందించేది? ఎమ్మెల్యే గారు ఏం అందిస్తున్నా మనం ప్రజలకి? మంచి చేయాలని, మంచి చూ మంచి చూపాలని, మంచి కావాలని చెప్పని మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి వస్తే మరి అప్పుడున్నటువంటి సిఐ మధు గారు సమన్వయం పాటించి మరి అక్కడ గొడవ జరగకుండా చూసినటువంటి వ్యక్తి సిఐ గారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఎప్పటికైనా ప్రమాదం. ఈ రౌడీ రాజ్యాన్ని సహించేదే లేదు. ఈ పోలీస్ రాజ్యాన్ని అసలు ఒప్పుకునే పరిస్థితే లేదు. మొన్న మోడీ గారు చెప్పారు, ఏం చెప్పారయ్యా? సిగ్గుండాలి ఈ రాష్ట్రం పరిపాలించేటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, లేదా ఈ ప్రాంతంలో ఆయన అనుచరుడుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు. ఎక్కడైనా ఎలక్షన్లు మొదలుపెట్టిన తర్వాత అంతమంది ఐపీఎస్ ఆఫీసర్లని, అంతమంది ఐఏఎస్ ఆఫీసర్లని బదిలీ చేశారు, ఇక్కడి నుంచి బదిలీ చేశారే ఎలక్షన్ కమిషనరు. ఇంతకన్నా సిగ్గుందా? మీరు వన్ సైడెడ్ గా పోతా ఉన్నారని చెప్పని అక్కడ పరిశీలకులు చెప్తే మిమ్మల్ని అందరినీ కూడా పక్కకు నెట్టేసినటువంటిది ఈ యొక్క ఈరోజు ఎన్నికల కమిషన్ కాదా? ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి అయ్యా మీరు, ఇప్పటికైనా సరే సిగ్గు తెచ్చుకోండి. ప్రజలు కూడా అందరూ అసహించుకుంటున్నారు మిమ్మల్ని చూస్తుంటే. ఇక మీదటైనా సరే ప్రజలకు సేవ చేద్దామని, రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం. ఎన్నోసార్లు మేము అధికారంలో ఉన్నాం, ఎన్నోసార్లు అధికారులు కోల్పోయాం. అయినా ఎప్పుడు అహంకారిగా మేము మాట్లాడలేదు. ఎప్పుడు కూడా అవసరం కోసం, ప్రజల కోసం, ప్రజల ఉపయోగాల కోసం మేము ముఖ్యమంత్రిని తీసుకొచ్చాం, ముఖ్యమంత్రితో సన్నిహితంగా ఉన్నాం. కానీ మీరేం చేస్తున్నారయ్యా? ఏం మాట్లాడుతున్నారయ్యా? ఈ ముఖ్యమంత్రి గారు ఎన్నికలప్పుడు మన దగ్గరికి వచ్చాడు, ఓటేయండి అని అడిగాడు. అవ్వా తాత ఓటేయండి అని అడిగాడు. అక్క చెల్లి ఓటేయండి అని అడిగాడు. అక్క చంద్రబాబు గారు మనకు ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచేశాడు, కరెంటు ఛార్జీలు పెంచేశాడు అని చెప్పావే, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు దఫాలు పెంచావే, నువ్వేం చేసావయ్యా? దంచుడే దంచుడు, దంచుడే దంచుడు. నువ్వు చేసింది ఏం చేసావు? ఇది మంచి పద్ధతేనా? చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఇక చూస్తే మద్యపాన నిషేధం ఏం చెప్పేవారు నా అక్క చెల్లెళ్ళకి? అక్క చెల్లి ఉంటే లివర్లు పోతా ఉంటే, కిడ్నీలు పోతా ఉంటే, కంటి చూపు పోతా ఉంటే, ఆ అక్క చెల్లెలు పుస్తులు తెగిపోతా ఉంటే ఆహ్లాదకరంగా నవ్వుకుంటున్నారా మీరు? ఎలా వచ్చారు మా అక్క చెల్లెల దగ్గరికి మళ్ళా ఓటేయమని చెప్పి? అక్క చెల్లెలు తిరగబడండి. ప్రాంతంలోనే అమ్ముకుంటా చిన్న చిన్న వాళ్ళ పిల్లలందరినీ కూడాను మరి యువతని కూడా మత్తులో ముంచేస్తున్నారే, ఇది ఎంతవరకు మంచిది? ఈ రాష్ట్రమే అట్లయిపోయింది, డ్రగ్ మాఫియా. మరి ఈ డ్రగ్ మాఫియా, ఈ గంజాయి మాఫియా పోవాలంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి అన్నటువంటి విషయాన్ని నేను సవినయంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అందుకే చెప్పాడు నరేంద్ర మోడీ గారు, రేపు ఎన్నికలు అయిపోయిన వెంటనే ఏ రోజైతే నాలుగవ తేదీ ఫలితాలు వచ్చి
మీరే ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. మనకు మంచి నాయకుడు కావాలి, మంచి పాలన కావాలి. మీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకొకటి, కమలం గుర్తుకొకటి ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
చైర్మన్.
ఉండి అలానే వచ్చి మిమ్మల్ని అభ్యర్థించి ఈరోజు సైకిల్ గుర్తుకు ఓటేయమని ఎందుకు అడుగుతున్నామంటే, రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన, ఇప్పుడున్న పరిస్థితులు, తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని రక్షించుకోవాలి. మనం ఇప్పుడు జరిగే ఆగడాలు, అరాచకాలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయంటే వాకాటి నారాయణ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, పరసా వెంకటరత్నం గారు అన్ని వివరించారు. నేను రెండు నెలల నుంచి సూళ్లూరుపేటలో కూర్చుంటున్నాను. చాలా బాధగా ఉంది. ఈ పట్టణంలో జరగని చెడ్డ పని లేదు. గ్యామ్లింగ్, గంజాయి, అన్ని రకాల పనులు చేస్తూ నీచానికి దిగజారిపోయింది. రాజకీయం కాదు ఇది కదా. ఒక మంచి కుటుంబం, మంచి వ్యవస్థ అనేవాళ్ళు ఇక్కడ ఉండాలంటే భయపడి పారి బయటికి పారిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరంతా విజ్ఞులు. ఎట్టి పరిస్థితుల్లో అటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు అటు మోడీ గారిని, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి మీ ముందుకు వస్తున్న వచ్చిన బిడ్డ డాక్టర్గా ఉండి నెలవల సుబ్రహ్మణ్యం గారు ఇంతకుముందు ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు చూశారు. అట్లానే ఆమె డాక్టర్గా ఉంటే డాక్టర్గా రిజైన్ చేయించి తీసుకొచ్చాము. ఆ మహిళగా మీకు అందరికీ చేదోడు వాదోడుగా ఉంటుంది, మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. ఆమె తరపున మేము హామీ ఇస్తున్నాము. మీ అందరికీ అందుబాటులో ఉండి మీ అందరికీ చక్కగా పరిపాలిస్తూ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆమె ఒక మంచి పేరు తెచ్చుకుంటుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మీ అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి పదమూడవ తారీఖు ఎర్లీగా ఏడవ తా సెవెంత్ మార్నింగ్ థర్టీన్త్ సెవెంత్ కల్లా సెవెన్ ఓ క్లాక్ కల్లా మీరు అక్కడికి వచ్చి తప్పనిసరి పరిస్థితులు ముందుండి ఓట్లు వేయించాలి. ఎందుకంటే ఏడు దాటితే పన్నెండు ట్వెల్వ్ తర్వాత గొడవలు చేయాలని చెప్పేసో లేదు ఇంకో రకమైన అరాచకం చేసేది అలవాటు అయిపోయింది. కాబట్టి వీళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా ముందే వచ్చి మీ మీ ఓటుని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఒకసారి మళ్ళీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.